కాకినాడ రూరల్ నడకుదురు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అలయన్స్ క్లబ్ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
అధ్యక్షులు పెంకే గోవిందరాజులు, స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ ప్రెసిడెంట్ అయిన పెంకే గోవిందరాజులు గారికి, అలాగే శ్రీ పద్మారాం క్లబ్ సెక్రటరీ అయిన వీరభద్ర గారికి, ఇంటర్నేషనల్ కమిటీ చైర్మన్ అయిన డాక్టర్ చప్పిడి వెంకటేశ్వర గారికి, అలాగే హెల్త్ సూపర్వైజర్గా విచ్చేసినటువంటి కె రాజగోపాలరావు గారికి, ఇక్కడ నడకుదురు సిహెచ్ఓగా వర్క్ చేస్తున్నటువంటి స్వాతి స్వాతి అహల్య గారికి, అలాగే ఇక్కడ ఏఎన్ఎంగా వర్క్ చేస్తున్నటువంటి సత్యవేణి గారికి, అలాగే స్కూల్ టీచర్స్కి అందరికీ కూడా ఈరోజు మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క మరి టీచర్స్ డేని ఆయన పేరు మీదుగా టీచర్స్ డేని జరుపుకుంటున్నాం. మరి ఎన్ని రకాలుగా మానవుడు ఒక ఉన్నతమైన స్థానాన్ని కానీ, ఒక పరిణితమైన జ్ఞానాన్ని కానీ దేన్నైనా సాధించాలి అనే ఒక సంకల్పం మనలో కలగాలి అన్న మనం ఏది సాధించినా దానికి ఒక గురువు అనే ఒక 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 నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తల్లిదండ్రుల తర్వాత దైవంగా కొలిసే గొప్ప వ్యక్తి ఎవరంటే గురువు, టీచర్. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక సన్మార్గంలో నడగాలి అన్నా కూడా ప్రతి విషయంలోనూ కూడా ఒక చిన్న వయసు నుంచి కూడా తను ఒక ఉన్నత స్థానానికి ఎదగడానికి ప్రతి అడుగులోనూ ప్రతి మెట్లోనూ కూడా ఒక టీచర్ని మరి ఆదర్శంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఆ టీచర్ ఇచ్చే మరి యొక్క ఆ సలహాలు, ఆ చదువు, ఆ నిబద్ధత బట్టే ప్రతి మానవుని యొక్క దినచర్య కూడా కొనసాగుతుంది. అలాంటి మరి ఒక గొప్ప మరి భాగ్యాన్ని కల్పించే గురువుని ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు గుర్తించుకొని వాళ్ళని మనం ఒక ఆదర్శంగా తీసుకొని వాళ్ళని సన్మానించుకోవడం అనేది మన యొక్క బాధ్యతగా మరి అనుకుని మరి ఈ రోజుని Association of Alliance Clubs International Association of Alliance Club International క్లబ్స్లో ఒక Alliance Club of Kakinada Swathi Helping Hands and Alliance Club of Shri Sita Padmaram Club వీరిద్దరూ కూడా ఇక్కడ ఈ యొక్క నడకుదురు హై స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ని గౌరవించడానికి మా క్లబ్స్ నుంచి వచ్చారు. కాబట్టి ఇంకా చాలామంది టీచర్స్ ఉన్నతాధ్యాయులకి అలాగే పిల్లలకి అందరికీ కూడా మా యొక్క ప్రత్యేకమైన అభినందనలు. నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ మన పెంకే గోవిందరాజు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను.